నీతిమంతులుగా తెలుస్తున్నాడు. ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు దాకా విన్నదాని ప్రకారం ఆ 10 ఆజ్ఞలు బయటికి తీయాలంటే ఖచ్చితంగా ఏమొద్దని చెప్పాల్సిందే? కరుణాధారమైన యేసుక్రీస్తు వద్దని చెప్పాల్సిందే. కరుణాధారాన్ని పక్కకు తీసి 10 ఆజ్ఞలు తీసుకుంటే అవి శరీరంతో ఆచరిస్తే ఏం జరుగుతుందంటే, ఎప్పుడైతే ఈ ఆజ్ఞ శరీరంలో వేస్తున్నాడో ఈ శరీరంలో ఉన్న పాపము ఆజ్ఞను హేతు చేసుకొని అతన్ని చంపుతుంది. అందుకనే దాన్ని ఏమంటాడంటే అక్షరము చంపును. అక్షరము చంపును. అక్షరం ఎలా చంపుతుంది? శరీరంలో నివసిస్తున్న పాపం ఆ ఆజ్ఞ ద్వారా చంపుతుంది అనమాట. ఎందుకంటే శరీరంలో పాపము నివసిస్తుంది. అందుకని ఇప్పుడు దీన్ని ఫైనల్గా ఒక మాట చెప్పొచ్చు, శరీరానుసారమైన మనసు మరణం. అందుకే శరీరానుసారమైన మనసు అంటే ఏంటి? బయట మనసు ఉందని కాదు, తప్పులు చేయాలనే మనసు ఉందని కాదు, వినాలి, చెడిపోవాలనే మనసు ఉందని కాదు, శరీరంతో నెరవేర్చే ఆజ్ఞ వల్ల నేను నీతిమంతుడు అవుతాననే మనసు. చెప్పండి అందరూ, ఈ మనసు ఎంతమందికి ఉంటుంది? మ్యాక్సిమం మెజారిటీ ఉంటుంది. సువార్త వినని వారందరూ ఇప్పుడు దేని వల్ల నీతిమంతులు అవ్వాలనుకుంటున్నారు? నేను ఏ తప్పు చేయకుండా ఉండాలి, one day I will become perfect, నేను ఒక రోజు నేను ఏమవుతాను, కరెక్ట్ అవుతాను అనుకుంటాడు. కానీ జీవితం అంతా కూడా ఆయన అలా ప్రయత్నిస్తూనే ఉంటాడు. కానీ ఎంత మేలు చేద్దాం అనుకున్నా చేయగోరు మేలు చేయగోరు కీడే చేస్తాడు. అంటే శరీరానుసారమైన మనసు ఎంతమందికి ఉంది లెక్కన? మ్యాక్సిమం అందరికీ ఉంటుంది. ఈ శరీరానుసారమైన మనసే మరణాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే శరీరంతో నెరవేర్చే నియమము ద్వారా నీతిని వెతుకుతున్నాడు. మరి ఇది ఆగాలంటే ఏం చేయాలా? ఇప్పుడు మీరు ఎవరికైనా దాహం అవుతుందా? ఇప్పుడు మీకు దాహం అవుతుంది అనుకోండి, నేను వాటర్ ఇచ్చాను అనుకోండి, మీరు ఏం చేస్తారు? వాటర్ తాగుతారు. తర్వాత మళ్ళీ బాటిల్ ఎక్కడికే తెచ్చిపెట్టారు. ఆ తర్వాత మీరు ఎలా కూర్చుంటారు? ఇక నీళ్లు కొరకు అన్నట్టు జీవించరు. అలాగే మనిషి కూడా దేని కొరకు కనిపెడుతున్నాడు? నీతి కొరకు, నీళ్ళు కొరకు కాదు, నీతి కొరకు. ఆ నీతి ఏదో ఇచ్చేసామనుకోండి, అప్పుడు ఆటోమేటిక్ ఏం చేయొచ్చు? ఈ శరీరానుసారమైన మనస్సు అనే దాన్ని ముగించవచ్చు. ఏం చేయొచ్చు? నెరవేర్చాల్సింది ఇది కాదు, జాగ్రత్తగా వినాలి మీరు.